ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో అయితే కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. ఇక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే మనకు 2026 సంవత్సరం అనేది దాదాపు అనేది దగ్గరలో ఉంది. కనుక ఈ 2026 సంవత్సరంలో అయితే ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఆర్ అనే వ్యక్తితో, అంటే ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో అయితే మీకు జరిగేబోయే సంఘటనలు అయితే కొన్ని అయితే ఉన్నాయి. ఇక వారి వల్ల మీకు చెడు జరుగుతుందా, మంచి జరుగుతుందా, వారి వల్ల లాభాలు ఉన్నాయా, నష్టాలున్నాయా అనేది పూర్తిగా అయితే మన ఛానల్లో అయితే తెలుసుకుందాం. ఎందుకంటే 2026 సంవత్సరంలో అయితే నూతన సంవత్సరంలో వీరికి వారి వల్ల ఏం జరుగుతుంది అనేది, వీరికి గోచర రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, ఇలా ప్రతిదీ కూడా మన ఛానల్ అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక జీవితం అన్నాక ప్రతి ఒక్కరికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి ఉంటాయి. ఇక ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని బాధపడుతున్నట్లయితే కనుక ఒక్కసారి ఈ గురువుగారిని నమ్మకంతో మీరు కాంటాక్ట్ కండి. శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో అయితే జాతకం చెప్పబడును. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే, ప్రేమ సమస్యలు, పిల్లల పొరపాట్లు, పెళ్లి సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, మనోవేదన, విడాకులు, శత్రు సమస్య, ధన సమస్య, మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర అయితే పరిష్కారం కలదు. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. మీరు వెంటనే గురువుగారిని సంప్రదించి చూడండి. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలు అయినా సరే సిటికేషన్ అంతలో అయితే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే వెంటనే తొలగించడం అనేది జరుగుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ముందుగా మనం ఈ యొక్క కుంభరాశిలో వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వారు స్వభావాన్ని మనం లోతుగా చూసుకున్నట్లయితే గనక వీరు చాలా అంటే చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే ఇతరులని మనసు నొప్పించడం అనేది వీరికి అస్సలు తెలియదు. అంటే ఎవరైనా ఒక చిన్న మాట అన్నా వారిని ఏమన్నా సరే కానీ ఇతరులని ఇంకొక మాట అనటానికి వీరు చాలా కూడా ఆలోచిస్తూ ఉంటారు. అంటే వారి మనసు ఎంత గాయపడుతుందో ఇతరుల మనసు కూడా అంతే గాయపడుతుందని భావనలో అయితే ఉండటం వల్ల వారి ఇతరులు వారిని ఏమన్నా కానీ ఎంతో సహనంతో ఓర్పుతో అయితే వారు ఉంటారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు బాగా మంచి మనస్తత్వాన్ని లాంటి ఉంటారు కాబట్టి వారి మనసు వెన్న లాంటిదని ఒక్క మాటలో చెప్పుకున్నా తక్కువ. అంటే వీరికి గురించి ఎంత చెప్పినా తక్కువే అని చెప్పుకోవచ్చు. అంటే వీరు సున్నితమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వారు ఎదుటి వారికి ఏ రోజు కూడా వీరి వల్ల కనీసం ఒక చిన్న ఆవగింజంత నష్టం కూడా జరగకూడదు అని కోరుకునే గొప్ప మనసు అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి ఉంటుందని చెప్పుకోవచ్చు. అంటే వీరు చాలా అమాయకులు అని కూడా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎవరికైనా ఏ చిన్న అపాయమైనా, ఏ ఇబ్బంది కలిగినా, ఏ కష్టం కలిగినా వారికంటే ముందు వీరే చలించిపోతూ ఉంటారు. వారి కష్టం వీరికే కష్టం వచ్చినట్టు, వారి బాధ వీరే బాధపడ్డట్టు అట్లా అంతటి మంచి మనస్తత్వం, అలాంటి అమాయకత్వం అనేది ఈ యొక్క కుంభరాశిలో మనకైతే బాగా అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక వీరికి కష్టం వస్తే వీరు చాలా అయితే బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే వీరి కష్టాల్లో ఉన్నప్పుడు ఎవరు కూడా వీరిని ఆదుకోరు. కానీ ఇంకెవరైనా కష్టాల్లో ఉంటే వీరే ముందుగా బాధపడి వారి కష్టాన్ని ఎలా అయినా తీర్చేయాలి పాపం అన్నట్లుగా పాపం పుణ్యాలు అనేవి వీరు బాగా అయితే చేస్తూ ఉంటారు. కానీ వీరికి ఎవరు కూడా సహాయం అనేది చెయ్యరు. నేనున్నాను నీకు అండగా అని కూడా ఎవరు కూడా చెప్పరు. అయినా వీరికి జీవితం అనేది బాగుంటుంది. ఎందుకంటే వీరి జీవితంలో అన్నీ కూడా మంచి పనులే చేస్తూ ఉంటారు. ఇతరులకు ఏ చిన్న హాని కూడా జరగకూడదని వీరి యొక్క మంచి మనస్తత్వం వలన అయితే ఈ శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క రాశి వారికి అయితే పుష్కలంగా అయితే ఉంటుంది. ఎందుకంటే శనేశ్వరుడు అంటే కూడా చాలామంది కూడా భయపడుతూ ఉంటారు. శనేశ్వరుడు అన్నా కూడా ఒక మంచి దేవుడే. మంచి వాళ్ళకు మంచి చేస్తాడు, చెడు చేసే వాళ్ళకు చెడు చేస్తాడు. కాబట్టి ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశిలో యొక్క అధిపతి శనేశ్వరుడు కాబట్టి శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి అయితే చాలా పుష్కలంగా అయితే ఉంటుంది. ఇక వీరు చేసే పనులన్నీ కూడా మంచిగా వారికి అనిపించి వీరికి ఆ దైవం యొక్క అనుగ్రహం, శనేశ్వరుడి యొక్క అనుగ్రహం అనేది చాలా అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ కుంభరాశి వారిది కల్మషం లేని మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. వీరు ఎదుటి వారికి తమకు ఎంత పెద్ద హాని తలపెట్టినా, ఎంత ద్రోహం చేసినా కూడా తిరిగి ఆ హానిని చేసిన వారికి ఏదైనా కష్టం వస్తే సహాయం చేయడానికి కూడా ముందుండే గొప్ప మనస్తత్వాన్ని కలిగి ఉంటారు ఈ యొక్క కుంభరాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి ఎన్నో కూడా సమస్యలు వచ్చినా కూడా ధైర్యంగా ఎదుర్కొని ఎన్నో రకాలైన సమస్యలను సుడిగుండం నుంచి బయటపడి ఈరోజు ఒక మంచి స్థాయికి అయితే నిలబడుతూ ఉంటారు. దీనికి కారణం వీరికి ఆత్మ అభిమానం ఎక్కువగా, గుండె ధైర్యం చాలా ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇక వీరిలో చాలామంది కూడా చిన్నప్పటి నుంచి ఎన్నో సమస్యలను, తీరని కష్టాలు, అంత చిక్కని సమస్యలు వెన్నంటే అయితే ఉంటాయి. వీరికి ఊహ తెలియక ముందు జీవితం కూడా ఒక ఎత్తు అయితే, లోకం పొగడ తెలిసిన తర్వాత వీరి జీవితం అనేది పూర్తిగా మరొక రకంగా అయితే మారిపోతూ ఉంటుంది. వీరికి ముఖ్యంగా అయితే మనం చూసుకున్నట్లయితే చాలా సమస్యలను నెట్టుకుంటూ వచ్చినటువంటి సమస్యలను చాలా అయితే వీరు చూశారు. అంటే చిన్న వయసులో వీరికి డబ్బు విలువ, మనుషుల విలువ ఇలా ఉంటుంది, ఎవరితోటి ఎలా ఉంటే బాగుంటుంది, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనే పూర్తి అవగాహన అనేది వీరికి చిన్న వయసులో అయితే చాలా తెలుసు. కానీ అందుకే ఎవరిని కూడా హాని చేయాలి, ఎవరికైనా కీడు తలపెట్టాలి, ఎవరికైనా అన్యాయం చేయాలి అనేది అసలు చూడరు. వీరికి తోచినంత సహాయం వీరు చేస్తారు. వీరికి నచ్చే మందం అంటే వీరు ప్రయత్నించే మందం న్యాయాన్నే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఎక్కడైనా అన్యాయం జరిగినా అక్కడ ఖచ్చితంగా న్యాయం జరిగే అంతవరకు పోరాటం అనేది చేస్తూ ఉంటారు. వీరికి శక్తికి మించిన పోరాటం అయితే చేయడం అనేది గ్యారెంటీ అని చెప్పుకోవచ్చు. ఇక మనకు రాబోయే రోజుల్లో అయితే నూతన సంవత్సరంలో అయితే ఈ యొక్క కుంభరాశి వారైతే అడుగు పెడుతున్నారు. కుంభరాశి వారు కాదు, అందరూ కూడా అడుగు పెట్టబోతున్నారు. కాబట్టి ఈ యొక్క కుంభరాశిలో జన్మించినటువంటి వీరికి ఒక వ్యక్తి అనేది పరిచయం అనేది కాబోతారు. అంటే ఎవరైతే ఆర్తో స్టార్ట్ అయ్యే మొదలైనటువంటి అక్షరం ఆర్తో ఎవరైతే స్టార్ట్ అవుతూ ఉంటారో ఆ వ్యక్తిలో నూతన పరిచయం అనేది కాబోతుంది. ఇక వారి వల్ల ఏం జరుగుతుంది అంటే ఇక నూతన సంవత్సరంలో వారు నూతనంగా మీకు పరిచయం అవ్వడం అనేది జరుగుతుంది. ఇక వారి వల్ల మీకు నష్టాలు అయితే ఏమైతే కనిపించడం లేదండి. వారితో మీరు ఫ్రెండ్షిప్ చేసినట్లయితే గనక ఖచ్చితంగా మీకు వారి వల్ల మంచి అధిక లాభాలు కూడా కనిపిస్తుంటాయి. ఇక మీరు 2025లో ఆగిపోయిన పనులన్నీ కూడా 2026లో అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తూ ఉంటారు. ఎందుకంటే వారి యొక్క సలహా సూచనలు మీరు పాటించినట్లయితే ఖచ్చితంగా అయితే విజయాలు అయితే సాధిస్తారు. ఎందుకంటే వారు మిమ్మల్ని మీ యొక్క మేలును కోరుకునేటువంటి వ్యక్తులుగా భావించబడుతున్నారు. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మంచి స్థాయిలో ఉండటం, మీరు మంచిగా హ్యాపీగా సంతోషంగా ఉండాలని వారు కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి మీకు ఎలాంటి సమస్యలున్నా, ఎలాంటి కష్టాలున్నా తీర్చడానికి ఎంతో కొంత ప్రయత్నం అయితే వారు చేస్తూ ఉండబోతున్నారు. కాబట్టి మీకు 2026 సంవత్సరంలో అయితే ఆ వ్యక్తి వల్ల అద్భుతమైన ఫలితాలు అయితే సూచిస్తున్నాయని మనమైతే స్పష్టంగా అయితే తెలపడం అనేది జరుగుతుంది. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికైతే 2026 సంవత్సరంలో ఈ ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి స్త్రీ కావచ్చు, పురుషుడు కావచ్చు, ఇలా ఎవరైనా మీ జీవితంలోకి వస్తే ఖచ్చితంగా వారిని అయితే మీరు అస్సలు వదులుకోకండి. ఎందుకంటే వారి వల్ల మీకు చాలా అద్భుతమైన యోగాలు అయితే మీకు కనిపిస్తున్నాయి. కాబట్టి అస్సలు మిస్ కాకుండా వారి యొక్క సూచనలు మీరు పాటిస్తూ ముందుకు వెళ్ళినట్లయితే మంచి లాభాలు, మీరు పురోగతిని అయితే ఖచ్చితంగా చూడడం అనేది జరుగుతుంది. ఇక వారి వల్ల అలాగే శనేశ్వరుడి యొక్క అనుగ్రహం, గ్రహాల పరిస్థితి ఇవన్నీ కూడా మీకు అద్భుతమైన యోగం అయితే సూచిస్తుందని కానీ చెప్పుకోవచ్చు. ఇక మీకు అద్భుతమైన అవకాశాలు కూడా వారి వల్ల అయితే కనిపిస్తూ ఉన్నాయి. కనుక మీరు ఎక్కడ కూడా మిస్ చేసుకోకుండా, వారిని వదులుకోకుండా వారి యొక్క స్నేహాన్ని మీరు చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితం అయితే వస్తుంది. కనుక ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వీరు భూమండలంలో ఎక్కడున్నా సరే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే మీకు పూర్తిగా ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అర్థం కావాలి అంటే ముందుగా అయితే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మీరు ఎలా అయితే మీరు జీవితంలో అనుభవిస్తున్న కష్టాలు సమస్యలు ఎలా తీరుతున్నాయో పూర్తిగా అయితే ఈ వీడియోలో తెలపడం జరిగింది. అందుకే మొట్టమొదటిగా ఈ కుంభరాశి వారు మిస్ కాకుండా ఈ వీడియోని పూర్తిగా చూడటానికి చాలా అయితే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మన జీవితంలో ఎంతో టైం అనేది వేస్ట్ చేస్తూ ఉంటాం. మన జీవితానికి సంబంధించినటువంటి విలువైన ఇన్ఫర్మేషన్ కోసం ఒక్క 10 నిమిషాలు ఈ వీడియోని స్పష్టంగా మీరు విన్నట్లయితే మీకు జరగబోయే సంఘటనలు ఏంటి, మీకు ఆర్ అనే అక్షరంతో మొదలైనటువంటి వ్యక్తితో ఎలాంటి సూచనలు కనిపిస్తున్నాయి, వారి వల్ల లాభాల నష్టాలు అనేవి పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే తెలపడం అనేది జరిగింది. కాబట్టి ఈ యొక్క కుంభరాశి వారు మిస్ కాకుండా ఈ వీడియోని పూర్తిగా చూడడానికి ప్రయత్నం అయితే చేయండి.